రండి వనామి రండి వనామి వనామి వనామి.
ఇదేంట్రా బాబు పాములాగా ఉందా? గురక చిన్న గురక ఎంతన్నా కేజీ? గురక ఎంతన్నా కేజీ? ఎంత కేజీల కమరా?
లేకపోతే.
Hello guys, welcome to Galii Thiruguluu. ఈరోజు ఖాళీగా ఉండి మామ ఆకివీడు మార్కెట్కి అయితే వచ్చాను మామ. నేను చేపల మార్కెట్కి అయితే. అబ్బా ఇక్కడ అంకుల్ ఉన్నారు. అన్న ఏం చేప? సెలవుతా. చేప పేరు ఏం పేరు అన్న ఇది తెలీదా? గురక. ఓకే, రూప్చందు చైనా గురక. అబ్బా
ఇరవై పెడతారంటే ఆయన కనుకో నీకు ఎంత ఇరవై పడుతుంది వెళ్తా నీకు తొమ్మిది అయిపోవాలి నాకు. చిరాకు టైం అంటే ఇరవై పడితే ఇరవై చూడు, ఇరవై పడితే ఇరవై, ఇరవై పడితే ఇరవై, ఇరవై, ఇరవై ఇరవై ఐదు నలభై తమ్ముడు వెళ్తా నీకు వచ్చింది కనుకో.
మామ అక్కడ ఉన్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి కేజీ ఇరవై రూపాయలు అంట.
రెండు పాతి రూపాయలు పాతికి, రెండు పాతి రెండు పాతికి
కేజీ ఇరవై ఇరవై అంటున్నారు వీళ్ళు.
మధ్యలోనే మధ్య మధ్య
కొంచెం మాసిగా ఉంది ఇక్కడ ఏరియా మొత్తం.
రెండు పాతి రెండు పాతికి రెండు పాతికి రెండు పాతి రెండు యాభై రెండు యాభై రెండు పాతి రూపాయలు పాతికి ముప్పై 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 కనుకో ముప్పై ముప్పై.
అన్న ఏం చేపలు అన్నీ? ఏం చేపలు? ఏం చేపలు ఇవి? తుళ్ళు ఎంత కేజీ?
కేజీ నూట యాభై
ఓ ఒకటి కేజీ పైన ఉంటుందా?
కేజీ పైన రెండు మూడు నాలుగు వందలు
ముళ్ళు ఉంటాయి చేప ఇదే కదా, ముళ్ళు ఉంటాయి, మెత్తగా ఉంటాయా?
పెండింగ్.
కండింపోయా మామ. రొయ్యలు అయితే కొనుక్కున్నారు కదా వీళ్ళ దగ్గర. కొనుక్కున్న కాడ అయితే ఇలా కాటా వేస్తారు మామ వీళ్ళు. వీళ్ళ దగ్గర ఉన్న కాటాతో ఇలాగ తూకం వేసి అయితే ఇస్తారు అవతలకి. కంప్యూటర్ కాటాలు అటువంటివి ఏమి నడవ మామ ఇక్కడ. వాళ్ళ దగ్గర ఉన్న కాటాలే. వాళ్ళు నచ్చినట్టు కొంచెం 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 ఎక్స్ట్రా వేయమంటే ఒక రెండు కేజీలు వేస్తారేమో కానీ కంప్యూటర్ కాటాలు అయితే వాటర్ ఇక్కడ మార్కెట్లో.
రస్ కాదు కానీ యూట్యూబ్ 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 వాళ్ళు చూస్తా మార్కెట్ ఈరోజు చేపల మార్కెట్ చూపిస్తున్నాయి ఈరోజు.
కొరికే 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 కొరికే
అక్కడ ఐదారు చేపలు తగ్గారు అక్కడ.
బాగా చేశారా?
రెండు కేజీ రెండు కేజీలకి మూడు వస్తాయి ఒక ఒకటి. అలాగా వస్తుంది.
ఆరు వందల యాభై ఏడు వందలు ఉన్నది.
ఇగో ఇది ఇలాగ అర కేజీ, అది దాడితే ఏడు వందల దాకా ఉంటుంది. ఏమన్నా ఏడు వందలు వచ్చిందా?
ఇప్పుడు వచ్చింది సరుకు, ఫ్రెష్ సరుకు.
అదే మూడు రెండు కేజీలు చీలిమిల్లి మూడు రెండు కేజీలు. ఇప్పుడు రెండు రెండు వచ్చేస్తాయి అంట, అర కేజీ వస్తుంది, పైగా వస్తుంది.
రే రే గొరకొంది
ఎలాగడిగారు గురక?
నలభై పెడతారు.
చూసారు మావా, మూటలో వచ్చింది చూసారు, అది ఫ్రెష్ సరుకు. ఇప్పుడు మార్కెట్ తీసుకొచ్చారు ఆయన. ఏమొచ్చిందో మరి, ఏం తీసుకొచ్చాడంట సరుకు.
అరవై.
అరవై ఐదు అరవై ఐదు అంటున్నా, అరవై ఐదు అరవై ఐదు అరవై ఐదు అరవై ఐదు.
అబ్బా, స్మాల్ సైజ్ గొరక, చిన్న సైజు గొరకను ఒక మూడు కేజీలు రొయ్యలు తీసుకొచ్చాడు అంతే.
అన్నం తినేవాడు అడగడు.
ఐదురా, ఐదంటే ఐదు.
ఏ చెప్పాలి.
ఆటోలో ఫుల్ సరుకు, ఆటోలు మొత్తం సరుకు.
అలా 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 కాదు.
నువ్వు కింద వేసుకోండి. వాడు జరుపుకుని ఈ పక్కన పెట్టుకుని ఈ పక్కన తిరిగేసుకోరని చెప్పి పక్కన చెబుతానే ఉన్నాను. అబ్బే అది మధ్యలో పెట్టాడు, ఈ మధ్యలో పెట్టాడు. నాలుగు వందలు చెబుతున్నాను కదా.
రండి వనామి, రండి వనామి వనామి వనామి.
ఖాళీ లేదు అసలు.
అరే బెరికే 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 బెరికే.
ఇదేంట్రా బాబు పాములాగా ఉందా?
అయ్యి అవి ఒక పది కేజీలు ఎన్ని ఉంటాయి అన్న. ఎన్ని ఉంటాయి తమ్ముడు ఇవి? ఏ మూడు వేలు ఉందన్న.